ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉండబోతోంది, ఈ మొదటి వారంలో ఎలా ఉండబోతోంది అనే విషయాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు చాలా కాలం తర్వాత అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వారు ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, సమస్యలు, ఇబ్బందుల్ని చూస్తున్నారు. వీరు చిన్న వయసు నుండి చెప్పుకోవాలంటే కష్టాలు పడి పడి వీరికి అనుభవాలుగా కూడా మారాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు నిజంగా ఒక ప్రత్యేకమైన శక్తికి ప్రతిరూపం. వీరి అధిపతి కుజుడు కాబట్టి వీరిలో ధైర్యం, పట్టుదల, ఏదైనా సాధించాలి అనేటటువంటి తపన మెండుగా ఉంటుంది. పైకి ప్రశాంతంగా, గంభీరంగా కనిపించిన లోపల అగ్నిపర్వతం లాంటి శక్తిని, సంకల్పాన్ని దాచుకొని ఉంటారని చెప్పుకోవచ్చు. ఒకసారి ఏదైనా పని మొదలుపెట్టినట్లయితే దాన్ని పూర్తి చేసే వరకు కూడా విశ్రమించరని చెప్పుకోవచ్చు. వీరికి సంకల్ప బలం అమోఘం. వీరిని ఓడించడం అంత సులభం కాదు. ఇది జలతత్వ రాశి కావడం వలన వీరిలో లోతైన భావోద్వేగాలు, అద్భుతమైన సహజ జ్ఞానం ఉంటాయి. ఎదుటి వారి మనసులో ఏముందో, వారి నిజ స్వరూపం ఏమిటో ఇట్టే పసిగట్టగలరు. వీరి చూపుల్లోనే ఒక తెలియని ఆకర్షణ, లోతు దాగి ఉంటుంది. పైకి ఎంత కఠినంగా కనిపించినప్పటికీ వీరు ప్రేమించిన వారి పట్ల ఎంతో మృదువుగా, సున్నితంగా, ఆప్యాయంగా ఉంటారు. వీరి అంతర్గత ప్రపంచం ఎంతో సంశ్లిష్టమైనది మరియు ఆసక్తికరమైనదిగా ఉంటుంది. వృశ్చిక రాశి వారిని తేలుతో పోలుస్తారు. ఎలాగైతే తేలు కష్టాలను తట్టుకొని నిలబడుతుందో అలాగే వీరు కూడా జీవితంలో ఎదురయ్యే ఎలాంటి కష్టాన్నైనా, సమస్యలనైనా ధైర్యంగా ఎదుర్కొని నిలబడగలరు. పడినా కూడా ఈ వృశ్చిక రాశి వారు మరింత బలంగా పైకి లేస్తారని చెప్పవచ్చు. ఎలాగంటే ఒక ఫినిక్స్ పక్షిలా, అంటే కొత్త జీవితాన్ని అవి ఎలా పొందుతాయో అలా వీరు కూడా అంతే. వీళ్ళల్లో దాగి ఉన్న అంతర్గత శక్తి మార్పును స్వీకరించి తమని తాము కొత్తగా ఆవిష్కరించుకునేటటువంటి గుణం అద్భుతంగా ఉంటుంది. వీరు ఓటమిని అంత తేలిగ్గా అంగీకరించరు. నమ్మకం, నిజాయితీ అనేవి వృశ్చిక రాశి వారికి ప్రాణం లాంటివి. వీరు తమ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు, భాగస్వాములకు ఎంత విలువిస్తారో వారి పట్ల అంతులేని విధేయత చూపిస్తారు.
తాము నమ్మిన వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వారిని కంటికి రెప్పలాగా కాపాడుకుంటారు. వీరి నమ్మకాన్ని పొందడం కొంచెం కష్టమే అయినప్పటికీ ఒకసారి వీరి నమ్మకాన్ని చూశారంటే జీవితాంతం మీకు వెన్నుదన్నుగా నిలుస్తారు. మొత్తం మీద చెప్పాలంటే వృశ్చిక రాశి వారు ధైర్యానికి, పట్టుదలకు, లోతైన ప్రేమకు, అద్భుతమైన అంతర్దృష్టికి నిలువెత్తు నిదర్శనంగా చెప్పవచ్చు. వీరి వ్యక్తిత్వం ఎంతో ఆకర్షణీయమైనది, అయస్కాంతం లాంటిది. వీరిలోని తీవ్రత, నిజాయితీ, ఎదుర్కొనే తత్వం వారిని గుంపులో ప్రత్యేకంగా నిలబెడతాయి. ఇలాంటి గొప్ప లక్షణాలు ఉన్న వృశ్చిక రాశి వారితో స్నేహం చేయడం నిజంగా ఒక అదృష్టం. అలాగే వీరిలో దాగి ఉన్న పరిశోధనా తత్వం అమోఘం. ఏదైనా విషయంపై ఆసక్తి కలిగిందంటే చాలు, దాని మూలాల్లోకి వెళ్ళి పూర్తి నిజానిజాలు తెలుసుకునే వరకు కూడా వీరు నిద్రపోరని చెప్పవచ్చు. పైపైన మెరుగులను, మోసపూరిత మాటలను వీరు ఇట్టే పసిగట్టేయగలరు. సత్యం కోసం అన్వేషించడం, రహస్యాలను ఛేదించడం వీరికి సహజంగా ఉంటుంది. ఈ లక్షణం వారిని గొప్ప పరిశోధకులుగా, విశ్లేషకులుగా లేదా సమస్యలను పరిష్కరించడంలో నిపుణులుగా తీర్చిదిద్దుతుంది. వీరి తీక్షణమైన చూపు నుండి ఏదీ దాగదు. వృశ్చిక రాశిలో మానసిక శక్తి, దృఢత్వం ప్రశంసనీయం. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ, ఎంతటి మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ వీరు దాన్ని తట్టుకొని నిలబడగలుగుతారు. కష్టకాలంలో కుంగిపోకుండా తమ అంతర్గత బలంతో పరిస్థితిని అదుపులోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. వీరు మానసిక స్థైర్యం ఇతరులకు కూడా ఆదర్శంగా నిలుస్తుంది. ఎంతో సంక్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ప్రశాంతంగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోగల నేర్పు ఈ వృశ్చిక రాశి వారి సొంతమని చెప్పవచ్చు. శక్తికి, పరివర్తనకు ఈ రాశి ప్రతీక. జీవితంలో వచ్చే మార్పులకు వీరు భయంతో కాకుండా ఒక అవకాశంగా చూస్తారు. అవసరమైతే తమను తాము పూర్తిగా మార్చుకోవడానికి, పాత అలవాట్లను వదిలి కొత్తగా రూపాంతరం చెందడానికి కూడా వీరు వెనకాడరు. పాము కుబుసం విడిచినట్లు బయటపడి మరింత శక్తివంతంగా, నూతనంగా ఉద్భవిస్తారు. ఈ పునర్జీవన శక్తి అంటే రెజినేటివ్ పవర్ వీరి అతిపెద్ద బలంగా చెప్పుకోవచ్చు. వీరికున్న ఏకాగ్రత, లక్ష్యంపై గురి అసాధారణం. ఒక పనిని మొదలు పెడితే వారి దృష్టి మొత్తం దాని దానిపైనే కేంద్రీకృతమై ఉంటుంది. చుట్టూ ఎన్ని ఆటంకాలు ఉన్నా, ప్రలోభాలు ఉన్నా వారి ఏకాగ్రతను దెబ్బతీయడం చాలా కష్టం. ఈ లక్షణమే వారిని తాము నమ్ముకున్న రంగాలలో, తాము అనుకున్న రంగాలలో ఉన్నత శిఖరాలను చేరేలా చేస్తుంది.
వారి నిబద్ధత, చేసే పని పట్ల వారికి ఉన్న అంకిత భావం చూసి తీరాల్సిందే. వృశ్చిక రాశి వారు పైకి గంభీరంగా, కొన్నిసార్లు అంతుచిక్కనట్లుగా అనిపించినప్పటికీ వారి స్నేహం, ప్రేమ ఎంతో అమోఘమైనవి, శాశ్వతమైనవిగా చెప్పవచ్చు. వీరు తమ వాళ్ళ కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారిని అన్ని వేళలా కాపాడుకుంటారు. వీరి లోతైన భావోద్వేగాలు, అచంచలమైన విశ్వాసం, ఎదురెళ్ళు నిలిచే ధైర్యం వీరిని నిజంగా ప్రత్యేకమైన వ్యక్తులుగా నిలబెడతాయి. వీరి సాంగత్యం ఒక గొప్ప అనుభూతినిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈ కొద్ది కాలం మార్పులకు దృష్టి మరణానికి సంకేతంగా కనిపిస్తుంది. పాత పనులను ముగించాలనే తపనతో పాటు కొత్త కార్యక్రమాల వైపు ఆకర్షితులవుతున్నట్లు వీరు భావించవచ్చు. లోతైన ఆత్మ పరిశీలనను ఆచరణాత్మక చర్యలతో సమతుల్యం చేసుకోవడం చాలా ముఖ్యం. అంతర్గహ, బాహ్య సూక్ష్మ సంకేతాలపై శ్రద్ధ వహించండి. ఎందుకంటే మీ అంతర్దృష్టి బలంగా ఉంటే సంభాషణల్లో సంబంధాలతో సంబంధిత క్లిష్టలతో అధిగమించడానికి మార్గనిర్దేశం చేస్తుంది. ఆర్థిక వివేకం, స్పష్టమైన సంభాషణలు ఈ కాలంలో ముఖ్యమైనవి. ఈ రాశి వారికి జూన్ నాలుగు, ఐదు, ఆరు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు జూన్ నాలుగవ తేదీ బుధవారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ఈరోజు వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. కొన్ని విషయాలలో విజయం కనిపించవచ్చు, మరికొన్ని విషయాలలో ఓర్పు అవసరం ఉంటుంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే కార్యక్షేత్రంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. అపరిచితులతో వాగ్దానాలు చేయకపోవడమే మంచిది. అధికారుల మద్దతు పూర్తిగా లభించకపోవచ్చు, కానీ ఓర్పుగా ముందుకెళితే పని పూర్తయ్యే అవకాశం ఉంటుంది. అనవసర చర్చలు తప్పించుకునే అవకాశం మంచిది. ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఒక చిన్న ఖర్చు ఊహించని విధంగా రావచ్చు. పెట్టుబడులు చేయడం కంటే ప్రస్తుత ఆర్థిక వ్యవహారాలను బలపరచడం పైన దృష్టి పెట్టడం మంచిది. ఫైనాన్స్ విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. ఇక ప్రేమ, దాంపత్యం విషయంలో ఇప్పటికే ఉన్న సంబంధాలలో పరిష్కారం కోసం మంచి సందర్భం. విభేదాలు కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. దీనికి ఈ సమయం కలిసొస్తుంది. పెళ్లి విషయాలలో పెద్దల అంగీకారం తక్కువ చూపించవచ్చు, కాబట్టి హఠాత్ నిర్ణయాలు తీసుకోకపోవడం మేలు చేస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే గుండె సంబంధిత ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలి. ఒత్తిడి తగ్గించే యోగా, ధ్యానం మొదలు పెడితే మంచిది. నీరు తగినంత తాగడం, నిద్ర తగినంత పోవడం అవసరం. ఇక విద్యార్థులకు, పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈరోజు కొంత మానసిక ఒత్తిడి అనిపించవచ్చు. నెమ్మదిగా కాన్సన్ట్రేట్ పెంచుకోవడం, చదువుపై పూర్తి దృష్టి పెట్టడం అనేది ఈ సమయం అవసరం. ప్రయాణాలు అనివార్యంగా ఉంటే మాత్రమే ప్రణాళికలతో చేయడం చాలా మంచిది. వాహనం నడుపుతుంటే అందులో జాగ్రత్త వహించడం చాలా మంచిది.
ఇక పరిపక్వతతో మాట్లాడాలి. ఎవరి మీదనైనా అతి విశ్వాసం పెంచుకోవద్దు. పాత క్షుణ్ణాలపై దృష్టి పెట్టకుండా నేడు ఏం చేయాలి అనే దానిపైన మీ దృష్టిని పెట్టడం చాలా వరకు మంచిని చేస్తుంది. ఇక జూన్ ఐదవ తేదీని చూసుకున్నట్లయితే ఈరోజు మీకు ఆత్మవిశ్వాసంతో కూడిన నిర్ణయాలు అవసరం. కొన్ని విషయాలలో సహనం అవసరమవుతుంది. కానీ మంచి మార్గాలు కూడా కనిపిస్తాయి. ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే అనుకున్న పనులు నెమ్మదిగా ముందుకెళ్తాయి. అందరి సహకారంతోనే విజయాలు సాధ్యమవుతాయి. సహోద్యోగులతో అన్నెసరీ డిస్కషన్స్ మానేయడం చాలా మంచిది. కొత్త ఆపర్చునిటీస్ కోసం రీసెర్చ్ చేయవచ్చే సమయంగా చెప్పవచ్చు. ఆర్థికంగా చిన్న చిన్న లాభాలు కనిపించవచ్చు. కానీ పెద్ద పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అనేది అవసరం. అనవసర ఖర్చులను తగ్గించే ప్రయత్నం చేయడం చాలా మంచిది. అప్పుల విషయంలో ఉదారంగా ఉండకపోవడం ఉత్తమం. ఇక ప్రేమ సంబంధిత విషయాలలో గుండెల్లో ఉన్న భావాలను వ్యక్తపరచాలి అనిపిస్తుంది. కానీ సమయాన్ని అంచనా వేసి మాత్రమే మాట్లాడాలి. దూరంగా ఉన్నవారు కూడా ఈరోజు మీకు దగ్గరయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. వైవాహికుల మధ్య చిన్న మాటలతో అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఒత్తిడి తగ్గుతుంది ముందు రోజుల కంటే. కానీ నిద్ర పట్టకపోవడం వలన తలనొప్పి లాంటి సమస్యలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. వేడి నీటితో స్నానం చేయడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా మంచిది. ఇక విద్యార్థి విద్యార్థినులకు ఈరోజు మంచి ఫోకస్ ఉంటుంది. కొత్త విషయాలను త్వరగా గ్రహించే శక్తి పెరుగుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి ప్రగతి అనేది కనిపిస్తుంది. ఒక కొత్త కోర్సు గురించి ఈరోజు మీరు నిర్ణయం తీసుకోవచ్చు. ఇక ప్రయాణాల పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు ప్రయాణాలు చేయాల్సి వస్తే దేవుని నామస్మరణతో ప్రయాణం మొదలు పెట్టడం మంచిది. అప్పుడే మీ ప్రయాణం విజయవంతంగా పూర్తయ్యే సూచనలు ఉన్నాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. ఈరోజు హఠాత్తుగా వచ్చిన ఆహ్వానాలను అంగీకరించే ముందు కొంచెం ఆలోచించడం మంచిది. ఆస్తి కొనుగోలు లేదా రిజిస్ట్రేషన్ వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఎవరి మాటలు నమ్మినా ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడం అనేది మీకు శుభ ఫలితాల్ని ఇస్తాయి. ఇక జూన్ ఆరవ తేదీ శుక్రవారం. ఈరోజు మీకు స్నేహితులు, కుటుంబ సభ్యుల సహకారం ఆశాజనకంగా ఉంటుంది. కానీ మనసులో ఉన్న విషయాలను స్పష్టంగా చెప్పాలి. లేకపోతే కమ్యూనికేషన్లో గందరగోళం తలెత్తే అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఈరోజు పెద్ద మార్పులు లేకపోయినప్పటికీ నెమ్మదిగా ఎదుగుదల కనబడుతుంది. ముఖ్యంగా క్రియేటివ్ జాబ్స్లో ఉన్నవారికి ప్రోత్సాహకరమైన ఆఫర్లు అందివస్తాయి. సీనియర్స్ ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. టీం వర్క్కి ప్రాధాన్యం ఇవ్వాలి. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న లాభాలు కనిపిస్తాయి. గతంలో పెట్టిన డబ్బు మీద రిటర్న్స్ రావచ్చు. గృహ అవసరాల కోసం చిన్న మాటలు జరిగే సూచన ఉన్నా నీవే ఫస్ట్ కాంప్రమైజ్ చేస్తే మనశ్శాంతి అనేది ఉంటుంది.
ఇక ప్రేమ విషయాలలో కొన్ని హర్షకరమైన సంఘటనలు కలుగుతాయి. పాత మనస్పర్ధలు తుడిచిపెట్టే రోజుగా చెప్పవచ్చు. ఇది ప్రేమలో ఉన్న వారికి అనుకోని సర్ప్రైజ్గా ఉంటు ఉంటుంది. ప్రేమ ప్రతిస్పందన సానుకూలంగా కూడా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే శరీరానికి కొంచెం కళ్ళు తిరగడం, అలసట లాంటి లక్షణాలు కనిపించవచ్చు. అయితే సరిగ్గా విశ్రాంతి తీసుకుంటే పూర్తిగా మెరుగవుతుంది. నీటి లోపం రాకుండా చూసుకోవడం చాలా ఉత్తమం. విద్యార్థి విద్యార్థినులకు ఈరోజు కాన్సన్ట్రేషన్ పెరిగే రోజు. ఎస్పెషల్గా చెప్పాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి ఇది మంచి శుభ సమయంగా చెప్పుకోవచ్చు. గురువుల సూచనలు పాటిస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. ప్రయాణాల పరంగా ఈరోజు ప్రయాణం తప్పక చేయాలి అనుకున్నప్పుడు జాగ్రత్త వహించడం మంచిది. ఎందుకంటే చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ ఓవరాల్గా ప్రయాణం సాఫీగానే పూర్తవుతుంది. అవసరమైతే మధ్యలో బ్రేక్ తీసుకోవడం చాలా మంచిది. ఇక పాత విషయాలపై వాదనలకి దిగకపోవడం మంచిది. అతి త్వరగా ఎవరిని నమ్మకూడదు. ముఖ్యమైన డాక్యుమెంట్స్ని సురక్షితంగా భద్రపరచాలి. ఆస్తి సంబంధిత చర్చలకు ఈరోజు అంత అనుకూలం కాదు. అయితే ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. వీరిది స్వతహాగానే ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఎవరితోనైనా కూడా ఈజీలీ బాండ్ అవ్వగలగడం వల్ల, అలాగే అందరితోనూ చక్కగా కలిసిపోవడం అనే దాని వలన వీళ్ళ నుండి ఎక్కువగా వీళ్ళపై ఇతరులు ఈర్ష్యపడుతూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళకుండే ఆత్మవిశ్వాసం కావచ్చు, మాటల్లో ఉండే ధైర్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఎదుటివారిలో అసూయను కలిగిస్తాయి. ఈ కారణంగా వీరికి దృష్టి దోషం అనేది ఎక్కువగా ఉంటుంది. నరదృష్టి అంటే సామాన్యమైనది కాదు. అంటే ఎవరి చెడు దృష్టి అయినా మన శరీరంపై కావచ్చు, మనస్సుపై కావచ్చు, జీవితం మీద కూడా పడే ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. దీని వలన భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, లేదా కుటుంబాల్లో కలహాలు జరగడం, లేదైనా ఆస్తులు కానీ ఏదైనా వాహనాలు కానీ కొనుగోలు చేసిన వెంటనే సమస్యలు రావడం, కొత్త వాహనం తీసిన వెంటనే ప్రమాదం జరగడం, ఎవరి అభినందనలు పడి వెంటనే పరిస్థితి తిరగబడడం, సంతోషంగా ఉన్నప్పుడు ఎవరైనా బాగుంది అని తర్వాత ఒడిదుడుకులు మొదలవడం, అంతేకాకుండా సడన్గా ఏ పనిలోనూ లాభం లేకపోవడం, ఎవరితోనైనా సరే అనవసరంగా గొడవలు పడడం, ఇంట్లో శాంతి లేకపోవడం, ఏదైనా ఇంట్లో చిన్న చిన్న అంటే ఫోన్ కావచ్చు, ఇంటర్నెట్, విద్యుత్ ఇలాంటివన్నీ కూడా సడన్గా పని చేయకపోవడం, వస్తువులు పడిపోవడం, ఊరుకూరికనే చేతిలో నుండి జారి పడుతూ ఉంటాయి, ఇలా విరిగిపోతుంటాయి. అలాగే ఫోటోలు కావచ్చు, దేవుడి చిత్రపటాలు కావచ్చు, ఇలా అకస్మాత్తుగా చేతులు జారి పడిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా చిన్న చిన్నవే అని మనం అనుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా నరదృష్టి కారణంగానే జరుగుతూ ఉంటాయి.
కాబట్టి ఈ లక్షణాలు ఏవైనా కూడా మీకు కనిపిస్తూ తరచుగా అనిపిస్తూ ఉన్నట్లయితే దీనికి పరిహారం చేసుకోవడం చాలా మంచిది. వృశ్చిక రాశి వారు కొన్ని పరిహారాలను పాటించుకున్నట్లయితే మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ రాశిపై కేతు ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి కేతు శాంతి కోసం ప్రతి సోమవారం లేదా ప్రతిరోజు ఉదయం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. శివలింగానికి పాలతో నీళ్లతో అభిషేకం చేయడం చాలా మంచిది. శివాష్టకం, లింగాష్టకాన్ని పఠించడం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మంగళవారం రోజు హనుమంతునికి నైవేద్యం పెట్టడం, అంతేకాకుండా మంగళవారానికి మంగళుడు అధిపతి కావడం వలన ఈరోజు ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది. కేతు వల్ల వచ్చే అనర్థాల నివారణకు ఓం కేతవే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది. అయితే వృశ్చిక రాశి వారిలో కొందరి జాతకంలో శని దోషం వల్ల వృశ్చిక రాశి వారికి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి శనివారం శనీశ్వరుని ఆలయంలో తిలాభిషేకం చేయించుకోవడం మంచి ఫలితాలను ఇస్తుంది. నల్ల నువ్వులు, నల్ల బట్టలు దానం చేయడం శుభప్రదం. ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన మంచి ఫలితాలను పొందవచ్చు. దీనితో పాటుగా ప్రతిరోజు ఉదయం ఆరు గంటల లోపలే లేచి అభ్యంగన స్నానం చేయాలి. పంచాంగం చూసుకొని శుభ సమయాలలో పనిని ప్రారంభించాలి. దేవుని ధ్యానం పది నిమిషాలు తప్పకుండా చేయడం మంచిది. ప్రతి వారంలో ఒకరోజు ఉపవాసం, ఏదో ఒకరోజు మంగళవారమో శనివారమో మీకు ఇష్టమైన ఏదో ఒక రోజు ఉపవాసం చేయడం చాలా మంచిది. కోపం తగ్గించుకోవడం, వృశ్చిక రాశి వారిలో కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా మంచిది. పాత విషయాలు తలుచుకోవద్దు. ఏవైనా విషయాలను మీరు శాంతంగా, ఏ విషయం వచ్చినా శాంతంగా ఉండడం చాలా మంచిది. ఇవన్నీ మీరు భక్తి శ్రద్ధలతో పాటించినట్లయితే ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. వృశ్చిక రాశి గురించి తెలుసుకున్నాం కదా. నమస్తే. Thanks for watching.